అందరికి.
మేము ఈరోజు ఏం చేసినామంటే మధ్యాహ్నం లంచ్ చూద్దామా. అన్నం, పప్పు, వంకాయ పప్పు, చట్నీ, బుడ్డల చట్నీ, ఆలు ఫ్రై, కజ్జికాయలు తిని. మీ పిల్లలు తింటారా అని చేస్తే తినకుండా ఆడుకుంటున్నారు కదా. కజ్జికాయలు.
బాగా ఒకటి.
జల్దీ. గుడ్డు వాళ్ళు.
తిను, ఉప్పేసుకున్నాను.
గుడ్డిగా.
చేసింది.
ఎముక ఎముక ఇల్లే ఎముక ఎముక. నాయి దొండలు nine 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 పగిలిందమ్మా, పగిలింది.
గాలి చూసినావా ఇవన్నీ ఎట్లా వస్తుందో? ఇంకా తిను.
ఎగిరిపోతాను నేను గాలికి.
మరి
మళ్ళా
దుమ్మని.
అందుకే గాలికి ఎగిరిపోకూడదు అంటే బాగా తినాలా.
నేను బాగా కలిపి పెడతా పట్టినట్టు ఆలు ఫ్రై.
నాకు కూడా.
అమ్మకండి కొంచుకో.
నీకొకటి నాకొకటి.
ఝాన్సీకి ఒకటి, నాకు ఒకటి.
మరి.
ఝాన్సీకి.
కొలుచుకో.
నీకు.
నువ్వే తిన్నాను నాకు.
నీకొకటి, నీకొకటి, నాకొకటి. చూసా దా. నాకొక, నీకొక తీసుకో తీసుకో అన్నట్టు బాయ్. నేను జాన్ పిలుస్తున్నా, నేను కాదు.
భలే ఉన్నాయి పప్పు, కర్రీ, ఆలు ఫ్రై సూపర్ సూపర్ ఉంది పట్టు.
ఎంత పప్పన్నం తినేవాని అంత బాగుంది. మరి ఏం కూడా అవసరం ఉందా?
తిందురా జల్దీ అమ్మ కొడతొచ్చు. అన్నం తినకుంటే అన్నం తినలేడు పిల్లోడని. దా. చూడు కొంచెం టేస్ట్ చూడు.
ఇవాన్ ఇవాన్ చాలా అల్లరైనాడు. ఇప్పుడు ట్యూషన్కి వదిలేసి వస్తాను.
బుక్కులు ఉన్నాయా? అందుకుందా?
మద్దమా.
వద్దులేమ్మా, తినవల్ల.
ఊరికే కూర్చుంటే
తిను, పప్పు అన్నం తినిపిస్తా.
గాజులు.
మంగు తినాలా.
మా మా తింటాం పలకొచ్చా.
కొట్టుకైతే.
ఈ ఒకటి, ఇది ఒకటి.
కొలుచుకో.
పలకొట్టుకుంటాం. ఇంకా వద్దు.
మా ఆడపిల్ల ఈరోజు ఊరికి వెళ్ళింది. అమ్మమ్మ పోయింది కదా ఊరికి. నువ్వు నిద్రపోయింటివి. 5 గంటలకే వెళ్ళిపోయారు అమ్మమ్మలు తెల్లారుజామున.
నిన్నైతే బాగా పార్క్కి వెళ్ళినాము, బాగా ఎంజాయ్ చేసినాము అందరము.
మళ్ళీ.
ఏమేం చేసినావు నిన్న పార్క్లో చెప్పు.
ఏమేమి తింటారే మీరు పార్క్ కాడికి పోయి?
ఏం తినలే.
తింటారు కదరా, ఏం తినలేంటావు? దోశ వేయించాం మీ నాయన, పూరి పాపం పొంగనాలు తెచ్చినాడు. తినండి తినండి అంటే ఎవరు తినకపోతే మీరే కొంచెం కొంచెం తిని. మళ్ళీ బిర్యానీ తెచ్చా లాస్ట్లో.
బిర్యానీ.
బాగుంది బిర్యానీ.
స్పెషల్ పానీపూరి, కట్లెట్ అన్నీ తినొచ్చున్నారు. ఈ పిల్లలైతే తింటా ఉన్నారు. బిల్లు బాగా 200 చేసినారు కానీ ఏం బాలే ఏం బాలే అంటున్నారు. తింటున్నారు ఒక పక్క, మరి బాగాలేదు బాగాలేదు అంటున్నారు మా పిల్లలు.
అందుకే లేసి వచ్చిన అటు నుంచి రెస్టారెంట్ నుంచి.
బాగా ఆడుకొని బాగా ఆకలిగా ఉన్నారు. ఇంకా ఆ టేస్ట్ అనేది తెలియలే కానీ తినేసినారు. తర్వాత చెప్తున్నారు టేస్ట్ బాగాలేదని.
అమ్ములు ఎక్కుతప్పుడు నాకు చూస్తారులే, ఎక్కలా పాట పాట ఎక్కుతుంది దాన్ని. ఇవన్నీ బాగా ఎంజాయ్ చేస్తుంది కదా నిన్న పార్క్లో.
ఇవాళ ఏమేమి ఆడుకున్నావు చెప్పు నాన్న.
కారు ఎక్కినారు నువ్వు తమ్ముడు.
ఇవాళ చెప్తేనే మళ్ళీ ఇప్పుడు సాయంత్రం పోయేది, లేదంటే లేదు ఇంకా.
మళ్ళీ పిలిచిపోతాడు డాడీ. సన్ని మామయ్య అటు.
మా ఇవాన్ అయితే పొద్దున్న లేసినప్పటి నుంచి ఇంకా సన్నీ ఎక్కడ బాయ్, సన్నీ ఎక్కడ బాయ్.
మీ నాయన ఇంకా రాక భోజనానికి.
మా ఇషాన్ని ఒకటే ఇక్కడ అల్లరి చేసి మా చిన్న బాబుకి పెద్ద బాబుకి ఇద్దరు కటింగ్ చేసినాము. చూడండి ఎట్లున్నారో.
తీసుకో.
హాయ్ జల్ ఇషాన్, హాయ్ జల్, say hi.
Hi.
Good bye, good bye Ishan, good bye. ఏంది నాన్న ఇది ఇషాన్, ఏంది ఇది?
వద్దురా, నీకు ఇస్తారా?
ఎగ్.
దా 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 దా.
ఎగ్గు చిన్ని పెట్టమా. చన్ని ఎక్కడ పోయినా? చన్ని ఎక్కడ పోయినాడు? చన్ని ఎక్కడ పోయినాడే? ఊరికి పోయినాడా చన్ని? అవునా?
మా పిల్లలైతే వీళ్ళకి తినమని ఇస్తే చూడండి పిల్లిల కుక్కలు కేసేకి తీసుకొని పోతారు.
ఏం లేదు రాజుబాయ్,
గుడ్లు చికెన్ అన్ని.
నాకేమన్నా ఇయ్యండి.
పాలు తాగిందిలే నాన్న.
నాకు కొంచెం ఉన్న చట్నీ నాకు
వీళ్ళ కడుపులోనే నింపుకోరు కానీ పిల్లలు ఫస్ట్ పిల్లికి ఎలా
నాకు కొంచెం చట్నీ.
నేను స్కూల్ వెళ్ళాడు కదమ్మా ఇవాళ.
ఇవన్నీ పోలేస్తామా. ఇంకా మండే నుంచి పోతా అంటున్నాడు. బాగా గ్యాప్ వచ్చింది కాబట్టి ఇంకా మండే ఏడుస్తాడు. బాగా అలవాటు అయింది ఇన్ని రోజులు స్కూల్కి పోయి. న్యూ ఇయర్ కూడా స్కూల్ ఉంటుంది అనుకుంటా ఏమన్నా.
ఉంటుందా?
మామూలుగా అయితే ఉంటుంది అత్తమ్మ, చూడాల. లీవ్ ఇస్తారా?
పెట్టరు.
ఆఫీస్లో అన్నీ వర్కింగ్ డేనే కదా, అట్లా ఏమన్నా?
చెప్పుకొని పోతుంది.
పప్పుని ఇట్లా బాగా జోరుగా కలుపుకొని తింటాను నేనైతే, చాలా టేస్ట్ అనిపిస్తుంది.
టయానికి తింటేనే అన్నం ఒక ముద్ద ఎక్కువ అవుతుంది.
ఈ నెల అయితే బాగా పెళ్ళిళ్ళకి, పండగ షాపింగ్ అని అన్నిటికీ బాగా తిరిగినాము. చాలా బాగా ఎంజాయ్ చేసినాము ఈ నెల అంతా అయితే. ఇంకా జనవరిలో అయితే మా బాబుది, చిన్న బాబుది బర్త్డే ఉంది. ఫస్ట్ బర్త్డే సరిగా చేయలేదు, చూడాలి ఈసారి బర్త్డే ఎట్లా చేస్తాము అనేది చేయాలని అనుకుంటున్నాము. ఈ పిల్లలు కరెక్ట్ బర్త్డే టైంకి జ్వరాలు ఏవో ఒకటి,
జ్వరాలు వస్తాయి, జలుబులు.
వాళ్ళు బాగుంటేనే మనకి చేయబుద్ధి అవుతుంది.
కొంచెం ఇట్లా కలుపుకొని తిన్నామంటే టేస్ట్ అదిరిపోయింది.
పప్పు చట్నీ ఇవన్నీ కలుపుకొని తింటే అసలుకి ఇంకా యా నాన్ వెజ్లు ఏవి పనికిరావు, ఎంత బాగుంది.
ఇట్లనే మేలమ్మ సాంబార్ చట్నీలు పప్పులు నాన్ వెజ్ తిని తిని.
ఎక్కువ తినలేము అవన్నీ. వేడి వేడి ఉంటే ఒక 2 ముద్దలు పోతుంది అంతేగాని అవి నువ్వు అట్లా కాదు, తింటా ఉంటే బాగా ఇంకా తినాలా ఇంకా తినాలనిపిస్తుంది. ఇంత కమ్మగా ఉంటుంది. పప్పు చట్నీ, బుడ్డల చట్నీ చాలు చూడండి, పప్పుకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. బాగా జోరుగా కలుపుకొని తినాలా, హైలైట్. ఇంకా మా తోడికి మా పిల్లి కూడా తిరుగుతూనే ఉంటుంది ఇక్కడే, మరి ఏం తినదు, ఉత్త పాలన్నం పెరుగన్నం తప్ప ఏం తినలేదు కదా బ్రౌనీ. ఇది కూడా మాతో ఒక ఫ్యామిలీ మెంబర్ అయిపోయింది. ఎక్కడైనా బయటికి పోతే బాగా వెతుకుతుంది మా కోసం. నిన్న పార్క్ పోయినాం కదా, నిన్నంతా వెతుకుతుందంట మా అవ్వ వాళ్ళు చెప్పినారు.
తిందిరా దా దా, తింటావా? తినమన్నా తిను, తినవా?
చాలా టేస్ట్ ఉన్నాయి ఈరోజు. కడుపు నిండా తిన్నాము, బాగున్నాయి. ఇట్లా అనుకొని తింటే టేస్ట్ లాస్ట్.
ఇవానికి ఇష్టం ఇంకా. అయితే బాగా జారబండ ఇంకా అది మెత్తగా ఉంటుంది, కాటన్ అది దూదిలాగా బాగా పిల్లలు కుషన్ది అట్లాంటిది పెట్టినాడు. ఒక లైట్ పార్క్ లో కూడా 30 రూపీస్కి 10 మినిట్స్ అని పెట్టారు. పంపించినాం పిల్లల్ని, బాగా ఆడుతున్నారు. మా ఇవాన్ అయితే ఎట్లా ఎక్కుతాడో అనుకుంటే ముందు ముందు ఎక్కుతున్నాడు, పెద్దల కన్నా ముందు ఎక్కుతున్నాడు,
బాగా ఎంజాయ్ చేసినాను.
ఎగిరెగిరి దుంకినాడు. ఏం నుంచి అయ్యి ఇట్లా రాగు, దగ్గరకు రాకూడదు బ్రౌనీ నువ్వు.
అక్కడైతే
మనం అట్లా ఊరు తిన్నాను ఇంకా.
చూస్తున్నారులే, అదే చూస్తున్నారు. దీన్ని తిని
బ్రౌనీ ఇది ఏందనుకున్నావు, చీచి ముక్కలు కాదు ఇది బ్రౌనీమా, ఇది ఆలగడ్డలు, తినలేవు నువ్వు. ఇంకా పక్కకి జరుగు, తినే దగ్గర అట్లా రాకూడదు. జరుగు నాన్న, అట్లా నువ్వు తినేదైతే నీకు పెట్టావా నీకు? ఫస్ట్ ఇవాన్ గాడే పెడతాడు కదా.
ఎగ్గేసి తినే.
అట్లా ఎగ్ వేసి వచ్చామా, చిన్న బాబు కొంచెము, పెద్ద బాబు కొంచెము. మా ఆయన వచ్చినట్టున్నారు. బ్రౌనీ పెరగనం ఎందుపా కలుపుదాం.
వెనకాల పడితే గలీజు.
అది కరెక్ట్ మనం తినే టైంకే పైకి ఎక్కు. అది దగ్గు అయితే తగ్గట్లేదు నాకు ఇంకా, అందుకే కొంచెం అంటాను.
నేను ట్యాబ్లెట్ వేసుకున్నా రాత్రి. గుంత అక్కడ వేరే నస నస మీరు తినమంటున్నారు, నాకు కోపం ఉంది, అందుకే పక్కకు కూర్చున్నా. దేమని తిను తిను అనట్టింది, తెప్పించుకో తినంటే నాకు పోదు, నేను అందుకే పక్కకు కూర్చున్నా. బాగుందా? కజ్జికాయలు బాగున్నాయి కదా?
బాగున్నాయి టమాటా కజ్జికాయలు.
అవి కూడా బాగున్నాయి మాకు బాగుందా?
రోజ్ కుకీస్
బాగున్నాయి, కరువు కరువు అంటున్నాయి అవి కూడా. ఈరోజు మా వంటలు అయితే చాలా బాగున్నాయి,
అన్నీ చాలా బాగున్నాయి. బాగా కడుపు నిండా తిన్నాము.
ఇట్లా చేసుకొని తింటే కడుపు నిండా బాగా. ఒకసారి తిన్నామంటే కూడా ఇక సాయంత్రం వరకు ఏం అవసరం లేదు, ఇంకా చిట్టి తిన్నట్టు కూడా. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.